Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. అలాగే మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఇక్కడ పావుతక్కువ 6కి అట్లా లేచి బయట వాకిలి అదంతా ఊడ్చి కడపకు ముగ్గు అయితే వేస్తున్నాను. ఈ సందిల్ని అయితే కడగలేదు. ఫస్ట్ అయితే కడపకు కడిగి అటు రోడ్ సైడ్ మీద మొత్తం అంతా ఊడ్చి చల్లేసి కడపకైతే ముగ్గు పెట్టుకుంటా. ఇటు సైడు ఇల్లు కడిగినాకనే కడుగుతా ఫ్రెండ్స్, ఎందుకంటే మొత్తం కడపలు కడిగిన నీళ్ళు అంతా పసుపు కుంకుమ అంతా మళ్ళీ సందిలో ఏర్పడుతుంది ఫస్టే కడుగుతా. అందుకని ఇంకా నేను ఇల్లు కడిగి కడప కడిగిన తర్వాత సందిలో ఊడ్చేస్తా, అప్పుడైతే కొంచెం మంచిగా ఉంటుంది అని చెప్పి. చూస్తారు కదా, ఇక్కడ తులసమ్మ కాడ కూడా ఇంకా ముగ్గు అయితే వేస్తున్నా. ఇంత హడావిడిగా పనిచేసేది నేను మన శ్రీరామనవమి రోజు. ఇంకా రాములవారి కళ్యాణానికి పోదామని చెప్పి ఇంకా నేనైతే ఇంటి పని అయితే ఇట్లా ఈ విధంగా అయితే చేసేసుకుంటున్నా. చూస్తారు కదా, ఆ రోజు అయితే ఇట్లా ముగ్గు అయితే వేసేసిన సింపుల్గా. నాకు పెద్దగా డిజైన్లు అయితే రావు, వచ్చిందన్నీ ఇంకా ఏదో ఒక రకంగా మలకలు అయితే తిప్పుకుంటూ వేస్తూ ఉంటా. ఇంకా ఇంట్లో కూడా ఈ విధంగా చాక్ పీస్తో అయితే ఎత్తా. ముగ్గేస్తే మా కన్నయ్య అయితే మొత్తం కుప్ప చేసి పాడి చేసేస్తాడు, అందుకని ఇంకా చాక్ పీస్తో గీస్తున్నా ఈ మధ్యలో. ఇంకా ఈ ఇంట్లో మొత్తం ఇల్లు కడిగేసి కడపలు కడిగేసి ముగ్గులంతా పెట్టేసుకొని గిన్నెలు అయితే తోమేసుకుంటారు కదా, మీతో కూడా షేర్ చేసుకుందామని ఇంకా వీడియో అయితే తీసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి చూసినట్లయితే ఉంటే. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, మీరు ఇచ్చే లైక్ అనేది నా వీడియోని ఇంకా ముందు తీసుకెళ్తుంది. కానీ ఓవరాల్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలకైతే స్నానం చేపించి రెడీ అయితే చేశాను. ఫస్టే అంటే రెడీ చేయలేదు, మామూలుగా డైలీ వేర్ డ్రెస్ అయితే వేసాను. ఎందుకంటే పిల్లలు కదా, మళ్ళీ ఇంకా కళ్యాణానికి రాములవారి కళ్యాణానికి అయితే టైం ఉంది కదా, అప్పటికి 10 అవుతుంది. డ్రెస్ అయితే పాడు చేసుకుంటారు ఏమన్నా అంటేసుకుంటారని వాళ్ళకైతే కొత్త బట్టలు ఏమి వేయలేదు. స్నానం చేపించి జస్ట్ డైలీ వేర్ డ్రెస్ అయితే వేసాను. ఇంకా నేను కూడా దీపం పెడదామని చెప్పి నేను స్నానం చేసేసి ఈ విధంగానైతే దీపం పెట్టే వస్తువులు అయితే తోమేసుకుంటున్నాను. రెండు ఇత్తడి ఇంకా అవేమో చిప్పలు మార్కెట్లో తీసుకొచ్చుకున్నా. ఇదేమో అగరబత్తుల స్టాండు. అగరబత్తులు ముట్టించినప్పుడు అది అంతా నల్లగా రాలి కింద పడుతుంది కదా, అది పడకుండా ఇట్లా అందులోనే పడేటట్టు అదైతే మార్కెట్లో చూసి నేనైతే తీసుకొచ్చుకున్నా ఫ్రెండ్స్. ఇంకా ఇంట్లో పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పూజ కూడా చేసేసుకున్నా. పూజ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే సింపుల్గా రెడీ అయ్యాము. మా ఇంటి దగ్గర అక్కయ్య వాళ్ళు ఇక్కడ లేట్ అయ్యేటట్టుంది పూజ అని వాళ్ళైతే మా ఇంటి దగ్గర నుంచి ఒక 2-3 కిలోమీటర్లు ఉంటుంది, అక్కడే హనుమాన్ గుడికి అయితే వెళ్ళిర్రు వాళ్ళు. నేను అక్కడికి పోదాం అనుకున్నా. అక్కడికి పోయేటట్లు అయితే ఉంటే మా కన్నయ్యని ఒకరిని తీసుకొని పోతా, వీళ్ళని అయితే ఇంటికాడ ఉంచి పోతా అనుకున్నా. కానీ నా బిడ్డలు ఇద్దరు అయితే పాపం ఏడ్చిర్రు. కానీ లక్కీగా మా ఇంటి దగ్గరనే పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పిల్లల్ని అయితే ఫస్టే పంపించి చూడమన్నాను. మా ఇంటి దగ్గర గుడి కాడ హనుమాన్ గుడి కాడ పూజ జరుగుతుందా, మంది వచ్చిర్రా లేదా చూసిరా అని అంటే తనైతే వచ్చి చూసి సంతోషంగా చెప్పింది, జరుగుతుంది మమ్మీ ఇంకా అందరం పోదాం పా అని అంటే సరే అని ఇంకా అందరినీ పిల్లలందరినీ అయితే తీసుకొని ఈ విధంగా అయితే బయలుదేరాను. మా ఇంటి దగ్గర ఆంటీ మాతో పాటు వస్తానంటే తన కోసం అయితే అక్కడైతే వెయిట్ చేస్తున్నాం. చూస్తారు కదా. అట్లాగే కొన్ని పువ్వులు అయితే తెంపుకుందాం అనుకున్నా, కొబ్బరికాయ అయితే పట్టుకున్నా. కానీ ఇంకా మా ఇంటి దగ్గర మా చెట్ల అయితే పూలు పొద్దున్నే అయిపోయి ఉండే. మేము తెంపుకున్నాం పూజ కోసమని, ఇంకా వేరే వాళ్ళు కూడా తెంపుకున్నారు. అందుకని ఇంకా మా చెట్లకు పువ్వులు లేకపోతే ఇక్కడ ఆంటీ వాళ్ళ చెట్టుకైతే, మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళ చెట్టుకు మందార పూలు అయితే 3-4 పూలు అయితే అట్లా తెంపేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా చూస్తారు కదా, మా పిల్లలు కూడా ఇంకా పెళ్ళికి పోతున్నాం, రాములవారి కళ్యాణానికి పోతున్నాం అని చెప్పి ఇంకా చాలా సంతోషంగా ఉన్నారు. ఫస్ట్ ఏమో మీరు వస్తలేరు, నేను ఒక్కదాన్ని పోతా అంటే ఏడ్చిర్రు. తర్వాత తీసుకొని పోతా అంటే చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత హ్యాపీగా ఉన్నారు. నేను కూడా ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. చూస్తారు కదా, ఈ విధంగా అయితే రాములవారి కళ్యాణం జరుగుతూ ఉంది ఇక్కడ. లోక కళ్యాణం కోసం చేసే మన రాములవారి కళ్యాణం చూస్తారు కదా ఫ్రెండ్స్ ఎంత చక్కగా జరుగుతూ ఉందో. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఆ సీతారాముల ఆశీర్వాదం మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఈసారి అయితే 2 జంటలు రాములవారి కళ్యాణం అయితే జరిపిస్తూ ఉన్నారు. మొక్కుకున్నోళ్ళు వాళ్ళకు ఏమైతే మొక్కుతారో వాళ్ళ కోరికలు నెరవేరినా మంచిగా అయినా కూడా కళ్యాణం అయితే జరిపిస్తారు కదా. ఈసారి అయితే రెండు జంటలు అయితే కళ్యాణం జరిపించారు. మన రామయ్య తండ్రి సీతమ్మ మెడలో ఇంకా తాళి కట్టిన తర్వాత కాసేపు అయితే ఇట్లా దండలతోనైతే ఈ విధంగా ఆడిర్రు. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది వాళ్ళందరూ అలా డ్యాన్స్ చేస్తూ ఉంటే. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇంకా మన అమ్మవారికి తాళి కట్టిన తర్వాత దండలతో ఇలా ఆడి దండలు అయితే ఇంకా పూలమాలలు అయితే స్వామి మెడలో అమ్మవారి మెడలో అయితే వేశారు. చూడండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఇంకా చూస్తారు కదా ఫ్రెండ్స్, మేమైతే నీడకి వచ్చి కూర్చున్నాం. కానీ ఇంకా మబ్బు ఉండే మేము వచ్చి కూర్చున్నప్పుడు. కాసేపు అయిన తర్వాత ఎండ అయితే చూస్తారు కదా విపరీతంగానైతే ఎండ వెళ్ళింది. పిల్లలిద్దరిని లోపలికి జరిపి కూర్చోబెట్టాను. కానీ నాకైతే కొంచెం ఎండ కొడతానే ఉంది. ఇంకా రాములవారి కళ్యాణం అయిన తర్వాత మంది రాకముందే ఇంకా నేనైతే నా పిల్లలకైతే ఫస్ట్ అన్నం తినిపించాను. ఎందుకంటే పోయినసారి అయితే చాలా ఇబ్బంది అయింది.
అన్నం సరిపోలే, కూర సరిపోలేదు, పిల్లలైతే సరిగ్గా తినలేదు. మళ్ళీ మా కన్నిగాడు పోయిందే స్టార్ట్, ఇంకా ఆకలి దూప అంటూ ఉండే. అందుకని ఫస్ట్ అయితే పిల్లలకు తినబెట్టాను. పెద్దవాళ్ళందరూ రాకముందే ఇంకా పిల్లలకైతే తినబెట్టి నేను ఇక్కడైతే హనుమాన్ గుడి కాడ చూస్తారు కదా, చిన్నగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా హనుమాన్ గుడి అయితే కొబ్బరికాయ అయితే కొట్టాను. కొంచెం మంచిగా పెద్దగా చేసి కడదాం అనుకుంటారు ఫ్రెండ్స్, ఏమో మరి చూడాలి. కనీసం ముందు వరకైనా మంచిగా పెద్దగా డెవలప్ అవుతుందో ఏమో చూడాలి. ఇంకా నేనైతే హనుమాన్ గుడి కాడ కొబ్బరికాయ కొట్టేసి వచ్చిన తర్వాత ఇంకా స్టేజ్ పైకి అయితే ఎక్కిన, మన సీతారాముల వారి ఆశీర్వాదం తీసుకుందామని చెప్పి, దండం పెట్టుకుందామని చెప్పి ఇంకా స్టేజ్ అయితే ఎక్కిన. ఇక్కడేమో కొంతమంది అయితే ఓడి బియ్యం అయితే పోస్తూ ఉన్నారు. ముందే అయితే కొంతమంది అయితే పుస్తలు మట్టలు కానీ పట్టు బట్టలు కానీ ఎవరెవరు మొక్కు కోరికలు ఇట్లా నెరవేరాలి, ఇవి తెస్తాం అవి తెస్తామని వాళ్ళ స్తోమతకు తగ్గట్టు అయితే మొక్కుకుంటారు కదా, అవన్నీ అయితే వాళ్ళైతే తీసుకొచ్చి స్వామివారికి సమర్పించారు ఫస్టే. కానీ లాస్ట్కి ఇంకా ఒడిబియ్యం పోసే వాళ్ళైతే ఒడిబియ్యం పోస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే స్టేజ్ పైకి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చి ఇక్కడికి వచ్చి వడపప్పు అయితే తీసుకున్న, దేవుడి ప్రసాదం చూస్తారు కదా. ఇంకా అంకుల్ అయితే అందరికీ వడపప్పు అయితే పెడతా ఉన్నారు. ఇక్కడ అయితే కొబ్బరికాయలు కొట్టిస్తూ ఉన్నారు. ఇంకా అక్కడ దండం పెట్టుకొని ఇంకా వడపప్పు అయితే ప్రసాదం తీసుకొని ఇక్కడైతే పాకం, వడపప్పు పాకం ప్రసాదం అంటారు కదా, ఇక్కడైతే పోస్తూ ఉంటే తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇంకా అన్నం తిందామని పోతే మొత్తం కూరలన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్. పోయినసారి అట్లనే జరిగింది, ఈసారి కూడా అట్లనే జరిగింది. ఎవరికి లాస్ట్ ఉన్న వాళ్ళకి, అక్కడ స్టేజ్ కాడ ఉన్న వాళ్ళకి ఇంకా ఏం లేనే లేదు. ఏ దొరికిందే మహాప్రసాదం అని పెరుగైనా సరే ఇంకా నేనైతే పెరుగుతోని తినేసి వచ్చేసిన. కొంతమంది అయితే మొత్తమే ఇంకా ఏం అందని వాళ్ళు ఇంకెట్లా మరి ఘోరం కదా అని అనిపించింది నాకైతే. ఇంకా నేనైతే పెరుగుతోని తిన్నా పోయినసారి, అందుకని అట్లా జరిగిందని పిల్లలకైతే ఫస్టే తినిపించా ఈసారి. అందుకోసమే మీతో కూడా షేర్ చేసుకుందామని ఇంకా ఈ వీడియో అయితే తీసాను. చూస్తారు కదా, మొత్తం భోజనాలు అయిపోయిన తర్వాత నేను దేవుడికైతే 101 రూపాయి అయితే అట్లా సమర్పించాను కట్నంలాగా. 101 రూపాయి సమర్పించి ఇంకా ఇంటికైతే బయలుదేరినాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా సీతారాముల వారి కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది, మంచిగా అనిపించింది. కాకపోతే వంటలే కొంచెం సరిపోలేదు పాపం. ఇంకా స్టేజ్ పైన ఉన్న వారికి ఇంకా మొత్తమే ఏం లేదు. మేమైనా కాస్త పెరుగుతోనైతే తిన్నాం, కానీ వాళ్ళకైతే మొత్తమే అందలేదు. వాళ్ళకి ఏమైనా దేవుడి కాడిది ప్రసాదమైనా ఏమైనా పెట్టుండొచ్చు. ఓవరాల్గా ఇది ఫ్రెండ్స్ ఈ రోజటి వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నా వీడియోని అయితే ఇంకా ముందు తీసుకెళ్తుంది. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంత ఓపికగా నా వీడియోని అయితే చివరి దాకా చూసినందుకు చాలా చాలా thanks. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను friends. Okay friends, thanks for watching. Bye, take care.